Nikhil పృథ్వీల్ని వెనక పెట్టుకొని వాళ్ళతో గేమ్ ఆడడం కాదు, వాళ్ళని అడ్డు పెట్టుకొని ఆట ఆడడం కాదు, నువ్వు సింగిల్గా ఆడి చూపించు అంటూ అశ్విని Sonia కి సవాల్ విసురుతూ ఇచ్చి పడేస్తూ వచ్చేసింది హౌస్మేట్స్ మనసులో మాటల్ని బయట పెడుతూ. ఇక ఈ విషయం ఇలా ఉంటే ఇప్పుడు నామినేషన్ పూర్తయిపోయాక హౌస్మేట్స్లో Sonia అయితే బాగా గింజుకుంటూ కనిపిస్తూ ఉంది. ఇక నిఖిల్ అయితే అశ్విని దగ్గరికి వచ్చి Sonia కోసం మాట్లాడుతూ ఉంటే తనని సపోర్ట్ చేసే విధంగా నా దగ్గర వచ్చి మాట్లాడాలనుకుంటే నాతో అసలు ఈ హౌస్లో ఉన్నన్ని రోజులు మాటలే ఆడుకో అంటూ యశ్విని అయితే క్లారిటీ ఇచ్చేసింది నిఖిల్కి. ఇక నిఖిల్ అయితే సైలెంట్ అయిపోతే ఇక Sonia అయితే అశ్విని దగ్గరికి వచ్చి నేను నీకు ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, నువ్వు డెప్త్గా వెళ్ళకుండా నేనేం చెప్తున్నానో అది విను, నాకు సరిపోతుంది అంటూ Sonia అయితే అశ్వినికి క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది. నిఖిల్ పృథ్వీ ఆటే కాదు, నా ఆట కూడా చూడు, నేను కూడా చాలా బాగా ఆడుతున్నాను, నీకు అది కనిపించట్లేదేమో, వాళ్ళిద్దరి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తావు, కానీ నేను కూడా నా కష్టం నేను పడుతున్నాను అంటూ Sonia అయితే అశ్వినికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ లైవ్లో అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అశ్విని అయితే సైలెంట్గా వింటుంది.